ఇదిగో మొక్కలు నాటుతున్నారా? ఈ నీళ్ళు ఎక్కడ పోస్తావు?
వెళ్ళిపోయింది.
చెట్టుకు పోస్తారా? అబ్బో
నాకు పోయి
బుజ్జాడు, ఈ చెట్ల పేరేంది? యాప చెట్లా? వీటి పేరు యాప చెట్ల. బతుకుతాయా? ఆ బుజ్జాడా, ఆ నీళ్ళు పోస్తున్నావా? అబ్బో, ఇదిగో అని నువ్వు కూడా నాటమ్మా. ఇదిగో ఇదిగో ఈ మొక్క నాటమ్మా బుజ్జాడా.
ఎలా ఎలానా?
ఇదిగో నాటు, జాగ్రత్త నాటు.
మట్టి చేస్తున్నా నేను, మట్టి
గుంత తెస్తున్నావా? నాటు.
కొంత
ఏంది ఇది చెట్లు ఇంకా నాటలేదు నువ్వు? నాటట్లేదా చెట్లు మీరు?
నాటుతున్నావు.
మరి నాటండి దవక్కన.
దమక్కం దాతారా?
త్వరగా, దవక్కన అంటే త్వరగా అని అర్థం.
తరగా దాతారా?
త్వరగా నాటితే, అయినా వీటికి వేర్లు లేవు కదా, ఎట్లా బతుకుతాయి?
ఒక చెట్టు పెట్టాలి.
వీటికి వేర్లు ఉంటేనే బ్రతుకుతాయి, కొమ్మలు కొమ్మలు బ్రతకవు. అర్థమైందా?
ఏం కాదు.
ఏం కాదు, బతుకుతాయా? అబ్బో, మీరు నాటుతున్నాయి కదా, మీరు నాటుతున్నారు కాబట్టి బతుకుతాయా? అబ్బో బుజ్జాడు, ఇదిగో ఇట్రామా, ఇదిగో ఈ మొక్క నీళ్ళు పోద్దుదా,
తెసుకు నాకు పోయి.
ఇటు పోయి పోయి చెట్టుకి చెట్టుకి. అయ్యో అయ్యో అయ్యో, చెట్టుకి పోయి మరి చెట్టు తీసేసేవేంది?
అయ్యయ్యో, ఏం కాదు.
అయిపోయినాయి వాటర్ అయిపోయినాయా? ఇచ్చేదా నీళ్ళు? తెస్తాను చూడు, ఇగో వాటర్, ఇగో ఇదిగో అందులో ఈ చెట్టుకి కాసిన పోయి.
ఆ బండకి పెయింట్ అవుతుంది, తీసి పక్కకి.
పోయి పోయి మొత్తం పోయి, నేను మళ్ళీ తీసుకొస్తా నీకు. అబ్బో, చెట్టుకు పోసావా? కాసి తెచ్చేదా నీళ్ళు?
తెసుకు.